ఎమ్మెల్యేల అనర్హత అంశంపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో అధికార విపక్ష నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఫిరాయింపులపై విచారణకు షెడ్యూల్ ఖరారు చేయాలని హైకోర్టు స్పష్టం చేయడంతో స్పీకర్ ఏం చేస్తారు? ఎమ్మెల్యేల ముందు ఉన్న ఆప్షన్లు అసలు ఏమేమి ఉన్నాయి? ఈ అంశంపై ఎమ్మెల్యే Danam Nagender TV nine తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. ఒకసారి ఆ వార్తలోకి వెళ్ళిపోదాం. తామంతా కోర్టు తీర్పును గౌరవిస్తామన్నారు ఎమ్మెల్యే దానం నాగేందర్. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూస్తామన్నారు ఆయన. తనను విమర్శించే అర్హత అసలు బీఆర్ఎస్ నేతలకు లేదని అంటున్నారు దానం. బీఆర్ఎస్ లో ఇమడలేకే తాను బయటకు వచ్చానన్నారు. ఆ పార్టీని అక్కడి లీడర్లను ఎవ్వరూ నమ్మే పరిస్థితి లేదంటున్నారు దానం. అనర్హత అంశాన్ని కోర్టు ద్వారానే తేల్చుకుంటామంటున్నారు దానం నాగేందర్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టులో కీలక మలుపు తిరిగింది. అయితే ఎవరైతే బారాసలో ఎన్నికయ్యి కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులకు వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి విచారణ షెడ్యూల్ను రూపొందించాలంటూ కూడా ఇప్పటికే స్పీకర్ కార్యదర్శి కార్యాలయానికి హైకోర్టు కీలక ఆదేశాలను కూడా జారీ చేసింది. ఈ అంశం గురించి ప్రస్తుతం అంతా మాట్లాడేందుకు దానం నాగేందర్ గారు ఉన్నారు. నాగేందర్ గారు, మీరు కూడా బారాసలో గెలుపొందారు, ఎంపీగా కాంగ్రెస్ నుంచి కూడా పోటీ చేయడం జరిగింది. కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు కోర్టు ఏ తీర్పు ఇచ్చినా కూడా దాన్ని గౌరవించేటువంటి బాధ్యత మన పైన ఉంది ఒక పౌరుడిగా. ప్రధానంగా కోర్టు ఏం డైరెక్షన్ ఇచ్చిందంటే లెజిస్లేటివ్ సెక్రటరీకి మీరు ఒక నెల లోపల దీని మీద మీ స్కెడ్యూల్ని ప్రకటించండి అని చెప్పారు. వారు ప్రకటిస్తారు, ఏం ప్రకటిస్తారో చూసిన తర్వాత మేము నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏముంటుంది అనేది మేము ఆలోచించుకుంటాము. నేను కోర్టు ఇచ్చిన దాని మీద మేము దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదు. ప్రధానంగా నిన్న మొన్న ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరు కానీ, గతంలో మీరు చూసినట్టయితే పిఏసీ చైర్మన్గా నాయకంగా కాంగ్రెస్ పార్టీకి రావాలి. అప్పుడు నా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. మరి ఏ దీని ప్రకారంగా ఇచ్చారు, ఏ న్యాయం ప్రకారం ఇచ్చారో దానికి జవాబు చెప్పలేదు. మరి కాన్స్టిట్యూషనల్ దీని ప్రకారంగా రాజ్యాంగ పరంగా మనం చూసుకుంటే డిప్యూటీ స్పీకర్ కూడా ఆపోజిషన్ పార్టీస్కి ఇవ్వాలి, ఆపోజిషన్ పార్టీకి ఇవ్వలేదు. ఇప్పుడేమో నీతులు దయ్యాలు వేదాలు వరించినట్టుగా నీతులు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది అవాకు చెవాకులు మాట్లాడుతున్నారు. నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడుకుంటే అందరికి బాగుంటుంది, హద్దు మీరితే దాని పరిణామాలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి అనేది ఆలోచించుకోవాలి. రాజ్యాంగపరంగా మీరు పోటీ చే మీరు పో మేము అప్పుడు పోటీ చేసినాం కాబట్టి మీకు అధికారం ఉంది. మీరు అధికారాన్ని మీరు మేము ఇట్లా వేరే పార్టీలో జాయిన్ అయినందుకు మీరు క్వశ్చన్ చేయండి. కానీ మీరు నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఆ అర్హత లేదు, మమ్మల్ని క్వశ్చన్ చేసేటువంటి అధికారం లేదు. కాంగ్రెస్ పార్టీని పూర్తిగా విలీనం చేసుకున్నప్పుడు అప్పుడు ఆ నీతి ఎక్కడ పోయింది? మీకు ఒక నీతి, ఇంకో పార్టీకి ఇంకో నీతి ఉంటుందా?
కాబట్టి మీ పార్టీలో ఇమడలేకనే మేము బయటకు వచ్చాము. మీరు ఒంటెద్దు పోకడం వల్ల, మీరు మీ ప్రవర్తన వల్ల మీరు అనుకుంటున్నారు మీకు అందరూ ఇది ఉన్నారు అనుకుంటున్నారు. కానీ ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులను నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. వారి ప్రవర్తన కానీ వాళ్ళు ఏంటంటే సొంత ప్రాపర్టీగా ఇది అనుకుంటున్నారు. వాళ్ళ సొంత ప్రాపర్టీ, ఇది మా ప్రాపర్టీ కాబట్టి మా ప్రాపర్టీలో మేము చెప్పినట్టే వినాలన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. రాజ రాజ రాజకీయంగా ఒక పార్టీ వచ్చినప్పుడు అది అందరి పార్టీ అవుతుంది. ఆ పార్టీలో అందరికీ ఈక్వల్గా రైట్స్ ఉండాలి. అలా కాకుండా వేరే వాళ్ళకి రైట్స్ లేకుండా మీరు చేసినటువంటి ఇది కానీ, మీరు అప్పుడు కలుపుకున్నప్పుడేమో ఒక నీతి చెప్తున్నారు, ఇప్పుడు ఒక మాట్లాడుతున్నారు. అందుకని మీకు నైతిక హక్కే లేదు మా గురించి మాట్లాడేది. సరే, మీరు కోర్టులో వేసారు, కోర్టులో వేసే అధికారం మీకుండే వేసేసారు. కోర్టు ద్వారానే మేము కూడా దీన్ని ఎట్లా ఫర్దర్గా ఏం చేయాలి, ఎందుకంటే కోర్టు ఇచ్చినటువంటి పూర్తిగా జడ్జిమెంట్ చదవలేదు, నాకు వచ్చింది పేజీ వచ్చే పేపర్లు వచ్చాయి. చదివిన తర్వాత మా అడ్వకేట్ ఏం చేస్తాడు అనేది, లేకుంటే స్పీకర్ గారు ఏం నిర్ణయం తీసుకుంటారని, స్పీకర్ కార్యాలయం ఏం మెసేజ్ పంపిస్తుందో చూసిన తర్వాత మేమేం చేయాలనేది అప్పుడు మేము ఆలోచించుకుంటాం.
అంటే మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేసిన తర్వాత నిన్న ఇచ్చినటువంటి తీర్పుతో భారాస నాయకుల్లో కొంత ఉత్సాహాన్ని కూడా నింపిందని చెప్పుకోవచ్చు. సో మీ యాక్షన్ ప్లే ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది అని అంటారు?
ఇప్పుడు వాళ్ళు ఎన్ని ఉత్సవాలు చేసుకున్నా ఏం చేసుకున్నా కోర్టు అనేది ఉంది. కోర్టు ద్వారా తర్వాత రాజ్యాంగపరంగా మేము ఎలా మేము ఫైట్ చేయాలనేది మేము ఆలోచించుకుంటాం. బయటికి వచ్చి మేమంతా నీతివంతులము, మరి మిగతా వాళ్ళంతా నీతివంతులు కాదు అన్న మీరు మాట్లాడుతున్నారు చూడండి. మీ నీతి గురించి అందరూ తెలుసు, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది మీరంతా కుటుంబ పాలన వల్ల మీరు చేసినటువంటి అరాచకాలు ఇంత అంత కాదు. ఈ రాష్ట్రాన్ని దోసుకున్న వాళ్ళు మీరు, రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద అంతా దోసుకున్న వాళ్ళు మీరు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నాయకుని ఎదగకుండా మర్రి చెట్టులాగా అందరినీ అణగబెట్టి తొక్కిపెట్టినటువంటి వారు మీరు. ఇలా ఈరోజు మా గురించి మాట్లాడే అధికారం ఏముంది మీకు? కాబట్టి మీకు నైతిక హక్కు లేదు అంటున్నాం.
బీఆర్ఎస్ నాయకులకు అసలు నైతిక విలువ లేదంటూ కూడా దానం నాగేందర్ ఫైర్ అవుతూ ఉన్నారు. జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.